Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
ఓం నమో వెంకటేశాయ. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరము శ్రీ పరాభవనామ సంవత్సరానికి సంబంధించి కుంభరాశి అక్వేరియస్ ఇంగ్లీష్లో ధనిష్ట మూడు నాలుగు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు, ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజపూజ్యం నాలుగు, అవమానం రెండు. సో ఈ సంవత్సరం కుంభరాశి వారికి ఎలా ఉండబోతా ఉంది అంటే, ఏలినాటి శని చివరి అంకలో మూడవ అంకలో ఉంది. సో శని, రాహువు, కేతువు, గురువు నలుగురు కూడా చెడు ఫలితాలను ఇస్తా ఉన్నారు. జాగ్రత్తగా ఉండండి. వందకి తొంభై ఐదు శాతం నెగిటివ్ ఫలితాలు మీకు ఉండబోతా ఉన్నాయి. స్త్రీలకు మరీ ముఖ్యంగా మానసికమైన ఇబ్బందులు, గర్భసంచికి సంబంధించిన సమస్యలు, థైరాయిడ్ సమస్యలు చాలా ఎక్కువగా ఉంటాయి. కుటుంబంలో చాలా వరకు సమస్యలు ఉంటాయి. సంతానం వల్ల ఇబ్బందులు ఉంటాయి. భార్యాభర్తల మధ్యన గొడవలు ఉంటాయి స్త్రీలకు. అలాగే విద్యార్థులకు చెడు సావాసాల వల్ల సమస్యలు, అలాగే మార్కులు తక్కువగా రావడం అనేటువంటిది ఈ సంవత్సరం ముఖ్యమైన విషయము. వీసాలు రిజెక్ట్ అవుతాయి. సో జనవరి ఫస్ట్ నుండి జాగ్రత్తగా ఉండండి. వాహన ప్రమాదాలు గోచరిస్తూ ఉన్నాయి. నలుపు రంగు వాహనాలకు దూరంగా ఉండండి. అలాగే అగ్ని ప్రమాదాలు, ఇంట్లో చోరభయం కనిపిస్తూ ఉంది. విలువైన వస్తువులను పోగొట్టుకుంటారు విద్యార్థులు కానీ ఉద్యోగస్తులు కానీ. ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, కాంట్రాక్టర్లకు ట్యాక్స్ పరమైన ఇబ్బందులు, ఈడీ వల్ల సమస్యలు, ఇన్కమ్ ట్యాక్స్ సమస్యలు, సేల్స్ ట్యాక్స్, కమర్షియల్ ట్యాక్స్ సమస్యలు ఈ సంవత్సరం కనిపిస్తూ ఉన్నాయి. వ్యాపారస్తులకు చాలా సమస్యలు ఉంటాయి. ట్యాక్స్ పరంగా జాగ్రత్తగా ఉండండి. ప్రభుత్వంతో జాగ్రత్తగా మెలగండి. అలాగే ప్రభుత్వ ఉద్యోగస్తులు, బ్యూరోక్రాట్స్, పెద్ద పొజిషన్లో ఉండేవారు ఏసీబీ, సిబిఐ, సిఐడి లాంటి కేసుల పాలవుతారు. సో రాజకీయ నాయకులకు చాలా సమస్యలు ఉంటాయి. ప్రజల్లో చెడ్డ పేరు వస్తుంది, పార్టీలో చెడ్డ పేరు వస్తుంది, డబ్బు చాలా ఖర్చు అయినప్పటికీ ఓడిపోతారు. సో ఏ రంగంలో వారు తీసుకున్నా ఏలినాడు శని వెళ్ళిపోతుంది కాబట్టి రెండు వేల ఇరవై ఆరులో వెళ్ళిపోయే ముందు ఇరవై ఏడులో వెళ్ళిపోతుంది. ఇరవై ఏడు అనుకూలంగా ఉంటుంది కానీ ఇరవై ఆరులో సమస్యలు ఉంటాయి. కాబట్టి ఇది చివరి దశ అంటారు ఏలినాడు శని. జాగ్రత్తగా ఉండండి. మరీ ముఖ్యంగా ఆరోగ్యపరమైన ఇబ్బందులు, తల్లిదండ్రుల్లో ఒకరికి ప్రాణహాని, అలాగే వాహన ప్రమాదాలు, ఇంట్లో అగ్ని ప్రమాదాలు, చోర భయము అంటే దొంగలు పడడము, విలువైన వస్తువులు కోల్పోవడము, ఇవన్నీ కూడా ఈ సంవత్సరము కుంభరాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి నలుపు రంగు దుస్తులకు దూరంగా ఉండండి. సో మరీ ముఖ్యంగా నలుపు రంగు కార్లకు దూరంగా ఉండండి. నలుపు రంగు వస్తువులు, లెదర్ వస్తువులకు దూరంగా ఉండండి. అలాగే ఈ ఈ రాశి వారు శనివార నియమాన్ని పాటించండి. అంటే శనివారం నాడు ఉపవాస దీక్ష చేయాలి. ఉపవాస దీక్ష అంటే శనివారం నాడు ఉదయం భోజనము చేయడము, రాత్రి టిఫిన్ చేయడము. అలాగే నలుపు రంగు దుస్తులకు దూరంగా ఉండండి. సాధ్యమైనంత వరకు తిరునల్లార్ శనీశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించుకుంటే కుంభరాశి వారు సమస్యల నుండి బయటపడి మంచి ఫలితాలను పొందే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఓం నమో వెంకటేశాయ.
For more videos like this, subscribe Big T V channel.